ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవ, వాక్యమై ఉన్న మా దేవ, మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఫిలిప్పీయులకు రాయబడినటువంటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనంలోని మాటని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంగ్లీష్లో do not do anything with selfish ambition or vain conceit but with humility అని అన్నారు. తెలుగులో కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయ మనస్కులై ఒకరికంటే ఒకరు ఇతరులు నీకంటే గొప్పవారని ఎంచుచు ప్రేమతో జరిగించాలి అనేటువంటి విషయాన్ని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే, ఇంగ్లీష్లో సెల్ఫిష్ అంబిషన్ అని రాసినారు, కానీ తెలుగులో కక్ష చేత అని రాస్తూ ఉన్నారు. రెండు విషయాలు కూడా జ్ఞాపకం చేసుకుందాం. అదే రీతిగా వృద్ధాతిశయం అని అక్కడ రాసిన, ఇంగ్లీష్లో కూడా వెయిన్ గ్లోరీ అని రాసినారు. ఆ మాటకి సరిపోద్ది. ఈ దినాన మానవులము, నరులము, ప్రాముఖ్యంగా యవనస్తులు చాలామంది మేము ఏం చేసినా ఇతరులు చూడాలి, మమ్మల్ని మెచ్చుకోవాలి, అప్రిషియేట్ చేయాలి అని అనుకుంటారు. అందుకని ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాము, ఏం నిలబెడతా ఉన్నాము అన్ని ఫోటో తీసుకోవాలి, ఫేస్బుక్లో, వాట్సాప్లలో, ఇక్కడ ఇన్స్టాగ్రామ్లలో అప్లోడ్ చేసుకోవాలి, వాటికి లైక్లు రావాలి, జనాలు అప్రిషియేట్ చేయాలి అని వాటి కొరకు విపరీతంగా ఆశపడేటువంటి వారు ఉన్నారు. ఇంకా చాలామంది ఎంతో వేల మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు అని అనుకుంటారు. ఇవన్నీ వృధాతిశయం. తర్వాత ఎవరో మెచ్చుకోవాలి అని వారి కొరకు ఆశపడడం. తెలుగులో ఇంకో మాట ఉంది, కక్ష చేత, ఇతరుల మీద కక్షతో, ద్వేషంతో. చూడండి, మనము వృధాతిశయంతో కానీ, కక్షతో కానీ, స్వార్థంతో కానీ ఏమి చేసినా లాభం లేదంట. క్రీస్తులో జీవిస్తున్నటువంటి వారికి ప్రభువు మన జీవిత విధానాన్ని గురించినటువంటి ఒక నియమాన్ని ఉంచినాడు. క్రీస్తులోకి రాకముందు జీవించిన జీవితం వేరు, యేసు ప్రభుల వారిలోకి వచ్చిన తర్వాత జీవితం వేరు. ఇది నా అనేకులు విశ్వాసులను చూస్తూ విశ్వాసులను గమనించుతూ ఉన్నారు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మన జీవితం ఏముంది, ఎందుకు క్రైస్తవ్యాన్ని అంగీకరించాలి, క్రైస్తవ్యాన్ని అంగీకరించడం వల్ల జరిగేదేంటి? యేసులోకి వచ్చిన ప్రతి వారు నూతన సృష్టి. మన ఆలోచన, మన తలంపు, మన మాటలు, మన క్రియలు అన్నీ మారిపోతాయి. పౌలు గారు చెప్పినట్టుగా పూర్వము హింసకుడను, దూషకుడను, ఇప్పుడు క్రీస్తు సేవకుడను. పూర్వమైతే ఈ రీతిగా ఉంటే సంఘములను బాధ పెట్టినటువంటి వాడను, యేసుప్రభుల వారి నామాన్ని దూషించినటువంటి వాడిని, అనేకుల్ని ఈ మార్గంలో నడుస్తున్న వారిని హింసించిన వాడను, ఇప్పుడు అందరికీ సేవకుడిగా మార్చబడినటువంటి వాడను.
చూడండి, పౌలు గారిలో వచ్చినటువంటి పరివర్తన కేవలం పౌలు గారిలో మాత్రం కాదండి, యేసు ప్రభుల వారిలోకి వచ్చిన ప్రతి వారిలో జరిగే అద్భుతమైనటువంటి క్రియ. ప్రభు మనల్ని మారుస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇన్ని సంవత్సరాల్లో మన స్నేహితులు, మన తోటివారు మనలో మార్పు గమనించకపోతే, క్రీస్తులోకి వచ్చిన తర్వాత మన జీవితంలో మార్పును గమనించకపోతే, మన ఆత్మీయ జీవితాన్ని మనం స్వపరీక్ష చేసుకునే సమయం వచ్చిందని జ్ఞాపకం ఉంచుకోవాలి. క్రీస్తులోకి వచ్చిన తర్వాత మన జీవిత విధానం, మన దృక్పథం, మన ఆలోచన, మన మాట తీరు మారిపోవాలి. మనం దేవుని బిడ్డలం అనేటువంటి స్పృహతో, నిరీక్షణతో అనుదినం జీవితాన్ని కొనసాగించాలి. అందుకే పౌలు గారు ఫిలిప్పీ సంఘంలో ఉన్న వారికి చెప్తాను. ఫిలిప్పీ సంఘంలో ఉన్నటువంటి ప్రజలకు, గ్రీకు రోమా ప్రాంతంలో ఆ సంస్కృతిలో జీవించిన వారికి పదవులంటే, పేరు ప్రతిష్టలంటే వాటి కొరకు ఎంతో ఆశపడినటువంటి వారు, దాని కొరకు ప్రయాసపడినటువంటి వారు. పౌలు గారు తేలిక చెప్పేసారు, అది వృధాతిశయం, వెయిన్ గ్లోరీ. ఇంకో మాట ఇంగ్లీష్లో ఏమంటారంటే ఫాల్స్ ప్రైడ్, దాంతో ఏమి రాదు, ఎంటీ గ్లోరీ అని కూడా అంటారు. ఏం లేదు, ఖాళీ ఖాళీ మాటలు. ఖాళీ మాటలు అంటే బయటికి మాత్రం పొగడుతారు, లోపల ఏం ఉండదు, అంత ద్వేషం. కానీ వాళ్ళు బయటికి పొగుడుతూ ఉన్నారని తెలిసినా ఇష్టపడతాం, ఎందుకంటే నా గురించి మంచిగా మాట్లాడుతూ ఉన్నారు కదా అని అనిపిస్తుంది, తీయగా అనిపిస్తుంది. కానీ జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం, దానిలో ఏం లేదండి, అది వ్యర్థమైనటువంటిది. కనుక అటువంటి వ్యర్థమైన వాటి కొరకు ఆశపడకండి. ఇంకొకటి కక్ష కూడా అంటారు. కక్ష వల్ల కూడా ఏం రాదండి. ద్వేషం, అసూయ, కక్ష వీటితో ఏం రాదు. వీటి వల్ల మనమే పాడైపోతాం. ద్వేషం ఉంటే, అసూయ ఉంటే, కక్ష ఉంటే, పగుంటే అది ఉన్న వాళ్ళే నాశనం అయిపోతారు, లేని వారు నెమ్మదిగా ఉంటారు. క్షమించి దాటి వెళ్ళిపోవడం క్రైస్తవ జీవితంలో గొప్ప లక్షణం. క్షమించగలగడం, దాటి వెళ్ళిపోవడం, వాటిని విడిచిపెట్టడం, దాని గురించి ఆలోచన చేయకుండా ఉండడం గొప్ప విషయం. ఇక చివరిది ప్రేమ గురించినటువంటి ప్రస్తావన, వినయం, విధేయత. రెండో అధ్యాయంలో ప్రాముఖ్యమైనది యేసు ప్రభుల వారి యొక్క విధేయత కలిగిన జీవితం నుంచి మనం నేర్చుకొనదగినటువంటి గొప్ప పాఠాలు. యేసు ప్రభుల వారు చూపిన మార్గము, ఆయన ఎంచుకున్నటువంటి విధానం, ఆ మార్గాన్ని మనం పోలి నడవాలి. ఇక్కడ ప్రేమ గురించి ఇతరులను గౌరవించడం, ఇతరుల కొరకు ఆలోచన చేసి వారికి సహాయం చేయడం అనేది ఆ యేసు ప్రభుల వారు ఇచ్చిన ప్రేమ ఆజ్ఞల్లో నుంచి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అంటే నిన్ను నువ్వు ఏ రీతిగా ప్రేమించుకుంటావునో, నీ అవసరతలు, నీ అక్కర్లు, నీ పనుల కొరకు ఏ రీతిగా ఆలోచించినో అటువంటి ప్రేమ కలిగినటువంటి జీవితం, అటువంటి ప్రేమ కలిగినటువంటి కార్యములు.
మనల్ని మనము ప్రేమించుకున్నట్టుగా, గమనించుకున్నట్టుగా, సహాయం చేసుకుని అటువంటి ప్రేమ క్రియలు ఇతరులకు చూపడానికి మనం ఇష్టపడాలి. ఈ దినాన మన జీవితంలో దేవుని సేవలో కానీ, కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, ఎక్కడైనా సరే ఏ రీతిగా మనం పనులు చేస్తూ ఉన్నాం? ప్రేమతోట, కక్షతోట, స్వార్థంతోట, లేదా వృధాతిశయంతో ప్రయాసపడుతూ ఉన్నాం? ఇవన్నీ గతించును. ప్రసంగి గ్రంథం చెప్తాడు, ఎన్ని గొప్ప పనులు చేసినా ఏం లాభం లేదు, అవన్నీ గతించిపోతాయి. ఈ దినాన చనిపోతున్న ఎంతోమంది గొప్పవారిని చూడండి, వారు ఎన్నెన్నో కార్యాలు, ఎన్నెన్నో పనులు చేసినారు. ఈ దినం వారు మరణించిన తర్వాత అవన్నీ ఏమైపోతాయి? అదంతా గతమైపోతుంది. కనుక ప్రియమైన వారిలారా, మనతో ఏది రాదు. మనం భూమి మీద జీవించిన జీవితంలో ప్రేమ కలిగినటువంటి కార్యములు, యేసు ప్రభుల వారితో నిత్యత్వంలో గడపడానికి మన జీవితాన్ని సరిచేసుకున్నది, అనేకులతో పంచుకున్నటువంటి ప్రేమ, ఆదరణ, ఇవి మాత్రమే నిల్చుంటాయి. కనుక వాక్యానుసారంగా జీవించు కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను, విశ్వాసాన్ని దీవించి వారి అవసరతల అక్కర్లను తీర్చమని, ఆరోగ్య బలం, మేలు దీవెనలతో తృప్తిపరచమని, మీ కృప మీ సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచును గాక. ఆమెన్.